హాయ్ ఫ్రెండ్స్, సాధారణ మనుషుల్ని మీరు ఎక్కువగా దేనికి భయపడతారని అడిగితే ఎక్కువ మంది చెప్పే సమాధానాలు పాము, బొద్దింక, దయ్యం, భగవంతుడు వగైరా వగైరా. ఈ తప్పేమీ కాదు. ఎందుకంటే ఇన్ని పాపాలు చేసిన తర్వాత కూడా ఎవరూ భగవంతుడికి భయపడకుండా ఉంటారు. అదే మీరు ఈ ప్రశ్నని ఒక స్పేస్ ఎంతూసియాస్ట్ లేదా స్పేస్ సైంటిస్ట్ని అడిగితే క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళలో తొంభై శాతం మంది కంటే ఎక్కువ మంది ఆస్ట్రాయిడ్ అని చెప్తారు. ఎందుకంటే జంతువుని వశపరుచుకోవడానికి మందుంటుంది, కానీ ఆస్ట్రాయిడ్ అనేది ఎలాంటిది అంటే దీన్ని ఎవరూ అవాయిడ్ చేయలేరు. ఒక వంద కిలోమీటర్ల ఆస్ట్రాయిడ్ భూమి వైపు వస్తే దాన్ని ఈ సృష్టిలోని ఏ శక్తి కూడా ఆపలేదు. అందుకే మనకు భయం వేస్తుంది. మన భూమి ఇంత పెద్దగా ఉండడం వల్ల దీన్ని నాశనం చెయ్యాలంటే ఒక పెద్ద ఉల్కాపిండం తన ప్రతాపం చూపించాల్సి ఉంటుంది. కానీ అంతరిక్షంలో తమ పనులు చేస్తున్న స్పేస్ క్రాఫ్ట్స్, ఉదాహరణకు Hubble telescope, satellites, international space station లాంటివి ఆస్ట్రాయిడ్స్ కంటే చిన్నవైన మెట్రాయిడ్స్ కూడా చిన్న స్పేస్ క్రాఫ్ట్స్ ని నాశనం చేయగల సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇలాంటిదే ఈ మధ్య అంతరిక్షంలో ఉన్న మన విలువైన అసెట్ James Webb space telescope కూడా జరిగింది. మన James Webb Space Telescope ని ఒక మెట్రాయిడ్ ఢీకొట్టింది. అది కూడా టెలిస్కోప్కు ఉన్న మిర్రర్ పైన. దేంతో అయితే మనకు ఫోటోలు వస్తాయో అక్కడ. ఒక్కసారి మీరే ఊహించండి, ఎంతో వేగంగా వచ్చి ఒక మెట్రాయిడ్ ఢీ కొడితే మన James Webb Space Telescope పూర్తిగా నాశనమైందా లేక పనిచేసే విధంగానే ఉందా అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. Let's start our today's episode. మన James Webb Space Telescope ముందుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో తయారు చేయడం మొదలుపెట్టారు. దీన్ని తయారు చేయడానికి ఎక్కువలో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన బడ్జెట్ ఐదు వందల మిలియన్ డాలర్లు, అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. తొమ్మిది నుండి పది సంవత్సరాల్లో అంటే రెండు వేల ఏడులో మానవ సేవ కోసం దీన్ని అంతరిక్షంలోకి పంపగలమని అనుకున్నారు. కానీ ఎన్నో అవరోధాల కారణంగా దీన్ని లాంచ్ చేయటానికి ఆలస్యం అవటమే కాకుండా దీని ఎక్స్పెక్టెడ్ బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అవటం మొదలైంది. ఈ కారణంగా ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల దీన్ని తయారు చేయడం ఆపేశారు. ఇలా ఆలస్యం జరగడం వల్ల ఐదు వందల మిలియన్ డాలర్లతో పది సంవత్సరాల్లో అంటే రెండు వేల ఏడులో తయారవ్వాల్సిన ఈ James Webb Space Telescope పది బిలియన్ డాలర్లు ఖర్చయింది. ఈ మొత్తాన్ని సమకూర్చుకోవడానికి నాసా చాలా కష్టపడాల్సి వచ్చింది. చివరకు నాసా దీన్ని twenty fifth December two thousand twenty one launch చేసింది. టెన్ బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ అంటే దీన్ని ఒక పిల్లాడ్లా రక్షించుకోవాలి. చిన్న పిల్లాడిని ఎంత జాగ్రత్తగా చూసుకున్నా అతను కింద పడినట్టే మన James Webb Space Telescope కూడా ఇలాగే అయింది. దీని అంతరిక్ష యాత్రలో ఒక మెట్రాయిడ్ ఢీకొట్టింది. దాని పరిమాణం తెలుసుకుని నాసా కూడా అలాంటిది ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ కొలిజన్ James Webb Space Telescope mirror పైన జరిగింది. ఇది మనకు ఫోటోల్ని తీసి పంపిస్తుంది. ఇలాంటి ముఖ్యమైన దానికి ఈ కొలిజన్ జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్నదైనా లేక ఇలాంటి పెద్ద బడ్జెట్ అయినా సరే అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న రాళ్లను ఢీకొట్టాల్సి వస్తుంది. వీటిని మైక్రో మెటీరాయిడ్స్ అని అంటారు. ఇవి విశ్వంలోని ప్రతి చివర్నా ఉంటాయి. వీటితో James Webb Space Telescope ఢీకొట్టడం మామూలే.
అన్ని శాటిలైట్స్ మాదిరిగానే దీనికి కూడా వాటి నుంచి రక్షించుకోవాల్సిన ఏర్పాట్లు ఉంటాయి. భావోద్వేగంలో James Webb Space Telescope optical element manager Lee Feinberg ఇది లాంచ్ అయిన తర్వాత ఇలాంటి నాలుగు మైక్రో మెట్రాయిడ్స్ ని తట్టుకుంది అని చెప్పాడు. కానీ ఈ మే చివరన ఈ ఢీ అనేది అతని ఆలోచన కంటే పెద్దది. ఈ కారణంగా లీ ఫెయిన్బర్గ్ తన పని మొదలు పెట్టక ముందే ఒక డిటెక్టబుల్ డ్యామేజ్ చూడాల్సి వచ్చింది. ఇది ఈ మధ్య వచ్చిన అన్రివీల్డ్ డేటాలో చూడొచ్చని చెప్తూ ఉన్నారు. నాసా మాత్రం డ్యామేజ్ గురించి అంత చింతించాల్సిన అవసరం లేదని, అది చిత్రించిన ఫోటోల్లో కూడా కనపడదని అంటుంది. కానీ ఒకవైపు డేటా డ్యామేజ్ డిటెక్ట్ అయినట్టు వార్తలు వస్తూ ఉంటే ఈ విధంగా చెప్పడం రెండు పెద్ద కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్గా అవుతూ ఉన్నాయి. కానీ James Webb space telescope యొక్క గాయం మన నాలెడ్జ్ రీసెర్చ్ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఇలాంటి మెట్రాయిడ్స్తో ఢీకొట్టడం మామూలు విషయమని, కానీ ఢీకొట్టిన ప్రతిసారి టెలిస్కోప్ సర్వీస్ క్వాలిటీలో ప్రతి స్ట్రైక్ వల్ల నెగటివ్ ఇంపాక్ట్ చూడాల్సి వస్తుందని లీ ఫెయిన్బర్గ్ చెప్పారు. అంటే మన టెలిస్కోప్ను అవి ఎన్నిసార్లు ఢీకొడితే టెలిస్కోప్ డేటా క్యాప్చర్ చేయడంలో అన్నిసార్లు చెడు ప్రభావం ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వీడియోలో అన్ని చెడు వార్తలే ఉన్నారు. ఇప్పుడు James Webb space telescope గురించి కొన్ని మంచి వార్తల్ని కూడా చూద్దాం. మొదటిది, ఎర్లీ స్టేజ్లోనే ఇలాంటి ప్రమాదాల గురించి తెలుసుకోవడం ద్వారా నాసా ఒక స్పెషలైజ్డ్ టీంని తయారు చేసి వాళ్ళు మన విలువైన అసెట్స్ని ఇలాంటి మెట్రాయిడ్స్ నుంచి ఎలా ఎలా కాపాడుకోవాలి అనే విషయంపై పనిచేస్తారు. దీంతో ఇక ముందు ఇలాంటివి జరగవని ఆశించవచ్చు. ఇక రెండవ మంచి వార్త, James Webb space telescope ఇలా ఢీకొనడం వల్ల దాంట్లో ఎలాంటి డిలే, షెడ్యూల్లో చేంజ్ అనేది లేదు. అంటే పన్నెండు జూలై ఈ డేటాలో మొదట దీన్ని ఆపరేషన్ స్టార్ట్ చేయాలనుకున్నారు. అందులో ఎలాంటి మార్పు లేదు. ఈ డేటా నుండి James Webb space telescope తన పని సైన్స్లో మొదలు పెడుతుంది.